హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రఫీ తన గురించి అందరికీ చెప్పడానికి సిద్ధపడింది. అనునయంగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని జెంటిల్గా హోల్డ్ చేసి, నీ గతం ఏదైనా ఎలాంటిదైనా నేను ఎప్పటికీ నీ చెయ్యి వదలను రఫీ. నా తుది శ్వాస వరకు నేను ప్రేమిస్తాను, నేను మాత్రమే ప్రేమిస్తాను సూటిగా ఆమె కళ్ళలోకి చూసి మనస్ఫూర్తిగా చెప్పాడు శైలు. అతని మాటలు విన్న నివికి ఒక్కసారిగా గుండెల్లో కలుక్కుమన్న భావన. అలాంటి మాటలే ఎన్నోసార్లు తన నందా తనకి చెప్పాడు. కానీ తన పరిస్థితి తనకి తెలుసు కాబట్టి అతనికి తాను తగను అనే ఉద్దేశంతో అతనికి దూరంగా ఉండాలని అనుకుంది. ఇప్పుడు శైలు కూడా రఫీకి సేమ్ అలాంటి మాటలే చెప్పాడు. రఫీ ఎలా స్పందిస్తుందో తెలియదు. ఒకవేళ ఆమె తన గతం గురించి ఓపెన్ అప్ అయినా ఆమె గతం విని శైలు ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు. టెన్షన్గా ఉన్న శైలు రఫీ ఒకటవ్వాలని మాత్రం మనసారా కోరుకుంది. కానీ అదే పని తాను వేదు విషయంలో చేయాలంటే మాత్రం ఆమె మనసు ఒప్పడం లేదు. శైలు స్పర్శ మాటలు రఫీకి కొండంత ఆసరా కలిగించగా ఎట్టకేలకు నోరు తెరిచింది. మీ అందరికీ నా గురించి కొన్ని విషయాలు తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు నేను పూర్తిగా చెప్తాను. ఇక్కడ కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా రాసిన సన్నివేశాలు ఉంటాయి. ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని కించపరచాలని కానీ రాయడం లేదు. దయచేసి కథని కథలాగే చదవండి, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. మాది ఆంధ్ర, విజయవాడ. మా ఊరు మంచితనానికి ఎంత పేరో పౌరుషాలకి కూడా అంతే జోరు. చాలా వరకు ప్రజలు పరువు ప్రతిష్టలకు సొంత వర్గానికి పెద్దపీట వేస్తారు. మీరు వినే ఉంటారు, ఎవరి కమ్యూనిటీని వాళ్ళు చాలా అభిమానిస్తారు. అవసరమైతే కమ్యూనిటీ కోసం ప్రాణాలు ఇస్తారు, ప్రాణాలు తీస్తారు కూడా. మాది ఒక సామాన్య మధ్యతరగతి నిష్ట కలిగిన ఇస్లాం కుటుంబం. అమ్మి, అబ్బా, భయ్య, నేను చాలా హ్యాపీగా ఉండే ఫ్యామిలీ. మా బాబాయ్ వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ మా ఇంటి చుట్టుపక్కలే ఉంటారు. మా ఏరియాలో చాలామంది మా బంధువులే. అన్నయ్యకి నాకు బాగా ఏజ్ గ్యాప్ ఉంది. అన్నయ్య డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నేను 6th class. మా ఇద్దరికి మధ్యలో ముగ్గురు పిల్లలు పుట్టి చనిపోయారంట. అన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం. నన్ను మా అబ్బా కంటే అమ్మి కంటే భయ్యానే చాలా బాగా చూసుకునేవాడు. ఇంకా చెప్పాలంటే ఒక తండ్రి కూతుర్ని చూసుకున్నట్టుగా చూసుకునేవాడు. వేదు బావ డాలీ పట్ల తీసుకునే శ్రద్ధ చూస్తుంటే ఒక్కోసారి మా అన్నయ్యే గుర్తొస్తుంటాడు నాకు. అన్నయ్య డిగ్రీలో ఉండగా వేరే మతం అమ్మాయిని ప్రేమించాడు. అక్కడ మొదలైంది సమస్య. వదిన వాళ్ళు ఒక అగ్రవర్ణానికి చెందినవారు, ఆర్థికంగా మాకంటే బాగానే స్థిరపడినవారు. వేరే కమ్యూనిటీ వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకోరు. అలాంటిది ఒక ముస్లిం అబ్బాయికి ఇచ్చి చేయడానికి మా వదిన వాళ్ళ పేరెంట్స్ అస్సలు ఒప్పుకోలేదు. మా ఇంట్లో కూడా అన్నయ్య విషయం చెప్పాడు, మా వాళ్ళు కూడా ఒప్పుకోలేదు.
ఇద్దరు పెద్దవాళ్ళను ఒప్పించడానికి చేయని ప్రయత్నాలు లేవు. అయినా పెద్దలు పంతానికే పోయారు. వదిన వాళ్ళ ఇంట్లో ఆమెకు వేరే పెళ్లి ఖాయం చేసేశారు. ఇక వేరే దారి లేక కలిసి బ్రతకాలని నిర్ణయించుకుని అన్నయ్య వదిన ఇళ్లలో నుండి వేరే ఊరు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. కానీ పరువు తీసేశారనుకుని ఒక పక్క మా వాళ్ళు, మరో పక్క వదిన తరపు వాళ్ళు కూడా వాళ్ళని వెతికి చంపేస్తేనే కానీ తమ పరువు నిలబడదు అనే పిచ్చి అపోహలో వాళ్ళ మీద పగ పెంచుకున్నారు. అయితే అన్నయ్య నాతో మాత్రమే కాంటాక్ట్లో ఉన్నాడు. ఆ విషయం నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. ఇప్పటికీ కూడా అన్నయ్య వెళ్ళిపోయే ముందు నాకు చెప్పాడు, వదిన నేను అందరికీ దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటామని. నాకు కొన్ని వేల జాగ్రత్తలు చెప్పి తన కొత్త మొబైల్ నెంబర్ రాసిచ్చి అవకాశం ఉంటే ఎవరికీ తెలియదు అనుకున్నప్పుడు మాత్రమే ఫోన్ చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ నెంబర్ ఎవరికంట పడినా అన్నయ్యకి ఇబ్బంది అవుతుంది కనుక మైండ్లో నోట్ చేసుకుని ఆ పేపర్ కాల్ చేశాను. అప్పటికి నేను ఇంకా చిన్నదాన్నే అయినా వాళ్ళు వెళ్ళిపోయాక నాకు రెస్ట్రిక్షన్స్ ఎక్కువైపోయాయి. మామూలుగానే సాహిబులు స్త్రీలకు ప్రైవసీ చాలా తక్కువ. ఇక నాకైతే ఏమాత్రం స్వేచ్ఛ లేనే లేదు. స్కూల్ టైం అయ్యే ముందు డాడీనో బాబాయో మామయ్యో ఎవరో ఒకరు డ్రాప్ చేసేవాళ్ళు. మళ్ళీ లాంగ్ బెల్ మోగడానికి ముందే వచ్చేసి ఉండేవారు. ఇంట్లో నుండి ఎక్కడికి వెళ్ళనిచ్చేవారు కాదు, ఎవరితోనూ మాట్లాడనిచ్చేవారు కాదు, ఎవరితోనూ ఆడుకోనిచ్చేవారు కాదు. వాళ్ళ భయాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ నేనేం తప్పు చేశానని ఆ చిన్న ప్రాయంలో నా బాల్యమంతా కూడా నాలుగు గోడలకే పరిమితం చేసేశారు. అయితే నాకు ఉపశమనం కలిగించే విషయం ఒకటి ఉంది. అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయాక అన్నయ్య ఫ్రెండ్ ఒకతను మా స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు. ఆ సార్ తన ఫోన్ నుండి ఎవరు చూడకుండా అన్నయ్యతో ఫోన్ మాట్లాడించేవారు నాతో. ముందు అప్పుడప్పుడు మొదలైన ఆ అలవాటు రోజు అన్నయ్య వదినతో మాట్లాడేదాకా వెళ్ళింది. అదే నాకు రోజంతటిలో ఇష్టమైన సంతోషాన్ని కలిగించే సమయం. ఎప్పటికప్పుడు వాళ్ళ క్షేమ సమాచారం నాకు అందిస్తూనే ఉండేవాడు అన్నయ్య. నన్ను జాగ్రత్తగా ఉండమని, బాగా చదువుకోమని చెప్తుండేవారు అన్నయ్య, వదిన. మా వదిన కూడా చాలా మంచిది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారని, వాళ్ళ గురించి బాధపడొద్దని చెప్పేవారు. నా స్కూలింగ్ అయిపోయాక జూనియర్ కాలేజ్లో జాయిన్ చేశారు ఇంట్లో వాళ్ళు. అది కూడా ఎక్కువ చదివించే ఉద్దేశం లేక ఆర్ట్స్ గ్రూప్లో చేర్చారు. సెలవుల్లో ఎలాగో అన్నయ్య వాళ్ళతో మాట్లాడే వీలు లేదు నాకు. ఇక కాలేజ్లో జాయిన్ అయ్యాక పూర్తిగా అవకాశమే లేకుండా పోయింది. చాలా బాధపడేదాన్ని. అన్నయ్యకి ఎలా ఫోన్ చేయాలో తెలిసేది కాదు. అలాంటి టైంలోనే నా జీవితంలోకి వచ్చాడు వాసు. అప్పటిదాకా జీరబోయిన గొంతుతో బాధని దిగమిందుతూ చెప్పిన ఆ పేరు పలకడంతోనే ఆమె స్వరం చిన్నగా వణికింది. ఒకలాంటి ఏహ్యభావం స్పష్టంగా ధ్వనించింది ఆమె స్వరంలో, ఏ వణుకులో కూడా.
చెప్పేదల్లా ఒక్కసారిగా అయిపోయింది రఫీ. మళ్ళీ ఆమె కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. తన చేతిలో ఉన్న ఆమె చేతి మీద సున్నితంగా పట్టు బిగించి మరో చేత్తో ఆమె కళ్ళు తుడిచాడు శైలు. రఫ్ పాప, నువ్వు ఇలా ఏడవకే ప్లీజ్. నా గుండెలో ఏదోలా ఉంది నువ్వు ఇలా ఉంటే. చెప్తున్నాగా, నీ పాస్ట్ ఏదైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదలను, కడదాకా నీతోనే ఉంటాను. నువ్వు నీ గతం గురించి చెప్పకపోయినా పర్వాలేదు, ఇలా వీక్ అయిపోద్దురా. నా రఫీ స్ట్రాంగ్ ఉమెన్లా ఎదురుగా ఉన్నది. ఎవరిని చూడకుండా కర్రబుర్రులాడితేనే బాగుంటుంది. ప్లీజ్ ఏడవకు, స్మూత్గా రిక్వెస్ట్ చేశాడు. ఇంతవరకు చెప్పింది చాలేరా, నీకు చెప్పడం కష్టంగా ఉంటే ఇక్కడితో ఆపేయ్ అన్నాడు ఆది. ఇన్ఫ్యాక్ట్ అది కూడా ట్రీట్మెంట్లో భాగమే. డిప్రెస్డ్ స్టేట్లో ఉన్నవాళ్ళు వద్దని చెప్పినదే చేస్తారు ఎక్కువగా. అందులోనూ ఆమె ముందే తన గురించి మొత్తం చెప్పాలని డిసైడ్ అయ్యింది కనుక అలా అంటే ఖచ్చితంగా చెప్తుందనే అలా రివర్స్ మెథడ్ యూజ్ చేశాడు. కళ్ళు తెరిచి ముక్కు ఎగబీల్చి కన్నీళ్ళను ఆపుకొని, లేదన్నయ్య చెప్తాను, ఇన్నాళ్ళుగా నాలో దాచుకొని నాలో నేనే కుమిలిపోయిన విషయాలన్నీ మీ అందరితో పంచుకోవాలని ఉంది అని చెప్పింది రఫీ. ఆది ట్రిక్ వర్కౌట్ అవ్వడంతో మెచ్చుకోలుగా చూశాడు వేదు అతని వైపు. అతనికి రెస్పాన్స్గా చిన్న నవ్వుతూ కళ్ళార్పాడు ఆది. రఫీ మళ్ళీ మాట్లాడడం కొనసాగించింది. భయ్యాతో ఫోన్ మాట్లాడి నెలలు గడిచిపోయాయి. పిచ్చి పట్టినట్టు ఉండేది నాకు. ఎలా కాంటాక్ట్ చేయాలో తెలిసేది కాదు. వాసు అలాంటి టైంలోనే నాకు ఆశాదీపంలా కనిపించాడు. కానీ అతనే నా జీవితాన్ని తగలబెట్టే కొరివి అవుతాడని అప్పుడు నాకు తెలియలేదు. వాసు నాకంటే 2-3 ఏళ్ళు పెద్దవాడు. ఎందుకో ఇంటర్ చదవడం మధ్యలోనే ఆపేశాడట. మళ్ళీ మాతో ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు. లెక్చరర్స్ ఉన్న ప్రిన్సిపల్ ముందు అయినా అతను అతనికి నచ్చినట్టే ఉండేవాడు. ఎవరికీ భయపడేవాడు కాదు. ఎవరేమనుకున్నా ఎవరెన్ని చెప్పినా అతను అనుకున్నదే చేసేవాడు. అతని ప్రవర్తన నాకు పూర్తి విరుద్ధం. ఆ విషయమే నన్ను అతనికి అట్రాక్ట్ అయ్యేలా చేసింది. అన్నయ్య వెళ్ళిపోయినప్పటి నుండి ఇంట్లో బాగా స్ట్రిక్ట్ చేసేయడం వల్ల కనీసం నాకు నోరు తెరిచి ఇది కావాలని అడగాలన్నా భయం. నాకు ఆ వయసు పిల్లల్లా గలగలా మాట్లాడాలని, మనసారా నవ్వాలని, అందరిలా బయట తిరిగి ఎంజాయ్ చేయాలని ఉండేది. కానీ ఏం చేయడానికి కూడా నాకు అనుమతి లేదు. ఎవరైనా చేయమని ఏదైనా చెప్తే నాకు ఇష్టం లేదు, నేను చెయ్యనని గట్టిగా అరిచి చెప్పాలనిపించేది. కానీ పెదవి దాటి మాట బయటకు రాదు. పొరపాటున వచ్చినా వాత పెట్టైనా నా నోరు మూయించి వాళ్ళు చెప్పిందే చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో స్వేచ్ఛగా ఉండే వాసు పద్ధతి నాకు చాలా నచ్చేది. నాకు కూడా అలా ఏం చేయాలనుంటే అది చేయగలిగే, ఏం మాట్లాడాలనుంటే అది చెప్పగలిగే స్వేచ్ఛ ఉంటే బాగుండు అని బాధగా కూడా ఉండేది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, వాసు దగ్గర ఫోన్ ఉండేది. క్లాసెస్ జరుగుతున్న టైంలో కూడా అతను డెస్క్ కింద మొబైల్ పెట్టి గేమ్స్ ఆడేవాడు, చాటింగ్ చేసేవాడు. అప్పట్లో కీప్యాడ్ ఫోన్లే కదా, డెస్క్ కింద హైడ్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు.
నేను మా బెంచ్లో చివర కూర్చునేదాన్ని. నా పక్క రోలో ఉన్న బెంచ్లో అతను ఫస్ట్ కూర్చునేవాడు. అందువల్ల అతను ఏం చేసినా నాకు క్లియర్గా కనిపించేది. అతనితో పరిచయం పెంచుకొని అతని ఫోన్ నుండి అన్నయ్యకి కాల్ చేసి మాట్లాడొచ్చు అనే ఆలోచన కలిగింది నాకు. కేవలం అన్నయ్యతో మాట్లాడాలనే ఆశతోనే చాలాసార్లు అతనితో మాట్లాడాలని ప్రయత్నం చేశాను. కానీ నా వల్ల కాలేదు. ఏమనుకుంటాడో అని భయం. ఒకరోజు లంచ్ బ్రేక్లో వాసు నేను మాత్రమే ఉన్నాం క్లాస్ రూమ్లో. నిజానికి అతనే అందరినీ బయటికి పంపించేశాడని తర్వాత తెలిసింది నాకు. మేమిద్దరం తప్ప ఎవరూ లేరనే విషయం కూడా గ్రహించుకోలేదు నేను. కామ్గా నా బాక్స్ ఓపెన్ చేసి తినడానికి కూర్చున్నాను. సడన్గా నా ముందు బెంచ్లోకి వచ్చి వెనక్కి నా వైపుకు తిరిగి కూర్చుని, ఏం తెచ్చుకున్నావు ఈరోజు లంచ్కి అని అడిగాడు. అంత సడన్గా అతను వచ్చి నా ముందే కూర్చునేసరికి ఉలిక్కిపడ్డాను నేను. ఎప్పటి నుండో బాగా పరిచయం ఉన్నట్టు అలా మాట్లాడేసరికి ఇంకా బెదిరిపోయాను. కంగారుగా చుట్టూ చూశాను. మమ్మల్ని అంత దగ్గరగా చూస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని. Don't worry, క్లాస్లో మన ఇద్దరం తప్ప ఎవ్వరూ లేరు, ఇప్పట్లో రారు కూడా. అందరికీ నేను క్యాంటీన్లో లంచ్ అరేంజ్ చేశాను, అక్కడ అందరూ తినడంలో బిజీ తాపీగా చెప్పాడు. అందరికీ అరేంజ్ చేసిన వాడు నన్ను ఇన్వైట్ చేయలేదు, బహుశా పిలిచినా నేను వెళ్ళనని చెప్పలేదేమో అనుకున్నాను. కానీ అతను ఎందుకు వెళ్ళలేదో నాకు అర్థం కాలేదు. అదే అతన్ని అడిగి తెలుసుకుందాం అనుకున్నా. కష్టం మీద ఎందుకు అన్నాను. అంతకుమించి మాట పెగల్లేదు నా గొంతు నుండి. లంచ్ ఎందుకు అరేంజ్ చేసావని అడిగాను. అనుకున్నట్టు ఉన్నాడు. ఈరోజు నా బర్త్డే, అందుకే చిన్న ట్రీట్ నవ్వుతూ చెప్పాడు. ఓ happy birthday, wishes shake hand ఇచ్చి కూడా చెప్పొచ్చేమో అంటూ తన చెయ్యి ముందుకు పెట్టాడు హ్యాండ్ షేక్ కోసం. అతను అలా అడిగేసరికి తప్పదు కదా అని వణుకుతున్న నా చేతిని అతని చేతిలో కలిపాను. గట్టిగా పట్టుకుని thank you అన్నాడు. ఒక్కసారిగా నా ఒళ్ళు జలధరించింది. వయసు వచ్చాక ఒక మగ వ్యక్తి స్పర్శ తగలడం అదే మొదటిసారి. ఇబ్బందిగా వెంటనే నా చేతిని వెనక్కి తీసేసుకున్నాను. చెప్పు అన్నాడు అతను. ఏం చెప్పాలో నాకు అర్థం కాక అయోమయంగా అతని వైపు చూశాను. చాలా రోజుల నుండి గమనిస్తున్నాను, పదే పదే నన్ను చూస్తున్నావు, నాతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ ధైర్యం చేయలేకపోతున్నావు. అందుకే నేనే నీకు నాతో మాట్లాడడానికి అవకాశం కలిగించాను. ఏం భయపడకుండా చెప్పు, నేనంటే ఇష్టమా? సూటిగా అడిగాడు. అది విని కొయ్యబారిపోయాను నేను. నేనంటే ఇష్టమా అని వాసు అడిగేసరికి నాకు మతిపోయినంత పనయింది. అలా ఎలా అనేసుకున్నాడో అని కోపం వచ్చింది. తప్పుగా అర్థం చేసుకున్నాడని బాధ కూడా కలిగింది. కానీ నోరు తెరిచి ఏం మాట్లాడలేకపోయాను. చెప్పు పర్లేదు మళ్ళీ అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు? అతి కష్టం మీద పలికాను. అప్పటికే నిలువెల్లా చెమటలతో తడిచిపోయాను నేను.
ఏ ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? కూల్, నాకు కూడా నువ్వంటే ఇష్టమేలే, నువ్వు చెప్తే విందామని నిన్ను అడిగా అని నవ్వుతూ అన్నాడు. నాకు గుండె గొంతులోకి వచ్చేసినట్టు అయింది. కళ్ళ నుండి నా ప్రమేయం లేకుండా నీళ్లు జారాయి. ఏ రఫీదా, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు అడుగుతూ నా కన్నీళ్లు తుడవబోయాడు. అతని చేతికి అందకుండా వెనక్కి జరిగి నేనే తుడుచుకున్నాను. అప్పటికైనా నా నోరు విప్పకపోతే ఇంకెంత అపార్థం చేసుకుంటాడో అని ధైర్యం కూడగట్టుకుని మాట్లాడాను. నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, నేనుండి ఒక హెల్ప్ కోసమే నీతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నా, కానీ ఏమనుకుంటావో అని భయమేసి మాట్లాడలేదు ఎప్పుడు. గడగడా అప్పచెప్పినట్టు చెప్పేశాను. హెల్ప్ కోసమా? అతని బ్రూకటి ముడిపడింది. అవును అన్నట్టు నిలువుగా తలూపాను. ఏం హెల్ప్? అది ఒకసారి నాకు నీ మొబైల్ ఇస్తావా ప్లీజ్? అర్జెంటుగా ఒక కాల్ చేసుకోవాలి అర్థింపుగా అడిగాను. ఎవరికి? సీరియస్నెస్ అతని గొంతులో. మా అన్నయ్యకి. షాక్గా, ఏంటి మీ అన్నయ్యకా? మీ అన్నయ్యకి ఫోన్ చేయడానికి ఇన్ని రోజులుగా నన్ను అడగడానికి ట్రై చేయడం ఎందుకు? మీ అన్నయ్య మీ ఇంట్లో ఉండడా? లేక మీ ఇంట్లో ఫోన్ లేదా? అతనికి చేసి మాట్లాడడానికి వరుస ప్రశ్నలు సంధించాడు. అవును, మా అన్నయ్య మాతో ఉండడు. తనతో మా ఇంట్లో వాళ్ళు ఎవరూ మాట్లాడరు. అండ్ మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్. ఇంటి నుండి అన్నయ్యకి ఫోన్ చేయడానికి అస్సలు అవకాశమే ఉండదు. మీ అన్నయ్య ఎందుకు మీతో ఉండడు? మీ వాళ్ళు ఎందుకు అతనితో మాట్లాడరు? ఒక్కసారి ఫోన్ ఇవ్వడానికి ఈ వివరాలన్నీ ఇతనికి ఎందుకు మనసులో అనుకుని, అవన్నీ నేను చెప్పలేను, ఒక్కసారి నీ ఫోన్ నుండి మా అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడనివ్వు ప్లీజ్. ఇస్తాలే, కానీ ముందు నేను అడిగిన వాటికి సమాధానాలు చెప్పు, అప్పుడు ఖచ్చితంగా ఇస్తాను. ఒక్కసారేంటి, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మాట్లాడదు మీ అన్నయ్యతో. నాకేదైనా విషయం తెలిసి తెలియనట్టుంటే పిచ్చెక్కేస్తుంది, పూర్తిగా తెలుసుకోలేకపోతే అస్సలు ఉండలేను. అందుకే ఏం జరిగిందో చెప్పు. నీకు నా మీద ఇష్టం లేదు అన్నావు, కనీసం నన్ను ఒక ఫ్రెండ్లా ఫీల్ అవ్వు. నీ మనసులో ఉన్న బాధ ఏదైనా కానీ నాతో పంచుకో. అతని మాటలు చాలా కొత్తగా తోచాయి నాకు. అన్నేళ్లలో ఎవరూ నాతో అంత బాగా మాట్లాడింది లేదు. పైగా నాకు చిన్నప్పటి నుండి అప్పటిదాకా క్లాస్మేట్స్ తప్ప ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. క్లాస్కి వెళ్ళి క్లాసెస్ అటెండ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడం వరకే. ఎవరైనా నాతో మాట్లాడితే తిరిగి మాట్లాడేదాన్ని, లేదంటే సైలెంట్గా ఉండటమే. అలాంటిది అతను ఫ్రెండ్ అనేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. అతను నాకు ఫోన్ ఇవ్వాలంటే తప్పదనో లేక ఫ్రెండ్ అన్నందుకో తెలియదు, కానీ అన్నయ్య వాళ్ళ గురించి, నా పరిస్థితి గురించి అతనితో చెప్పేశాను. అప్పటిదాకా నా మనసులో వేదన ఎవరితోనో పంచుకునే అవకాశం లేదేమో. ఒక్కసారిగా వినడానికి నేనున్నానని ఒక మనిషి దొరికేసరికి మొత్తం అన్నీ చెప్పేశాను. కొన్ని క్షణాలు అతని తీక్షణంగా నా వైపే చూశాడు. అలా ఎందుకు చూస్తున్నాడో తెలియక ఇబ్బందిగా కదిలాను నేను. ఏమనుకున్నాడో ఏమో, వెంటనే మొబైల్ తీసి నా ముందు పెట్టాడు. నా ముఖంలో ఒక్కసారిగా కోటి కాంతులు ప్రకాశించాయి. ఆనందంతో దాన్ని అందుకోబోతుండగా, ఈ నెంబర్ ఎవరిదని మీ అన్నయ్య అడిగితే ఏం చెప్తావు? అతను అడిగిన ప్రశ్నకు ఒక్క క్షణం ఆలోచించి ఫ్రెండ్ది అని చెప్తాను అన్నాను.
కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అబ్బాయిదనే చెప్పకు, అమ్మాయిదనే చెప్పు, అది కూడా మీ అన్నయ్య అడిగితేనే. ఎందుకలా అర్థం కాక అయోమయంగా అడిగాను. ఏం లేదు, వయసులో ఉన్న వాళ్ళం కదా, లేనిపోని అనుమానాలు వస్తాయి, ఎందుకొచ్చిన గొడవలని. అలా మొదటిసారి అతని మాటకి తల వంచాను. అప్పటి నుండి అన్నింటికీ తల వంచుతూనే ఉన్నాను. చాలా కాలం తర్వాత వాసు ఫోన్ నుండి అన్నయ్యకి కాల్ చేసి మాట్లాడాను. చాలా సంతోషంగా అనిపించింది. అక్కడి నుండి ఏదో ఒక టైంలో రోజు అతని ఫోన్ నుండి కాల్ చేసి మాట్లాడేదాన్ని. రోజు వాసు నేను కలిసే లంచ్ చేసేవాళ్ళం. మా మా ప్లేసెస్లో కూర్చొని ఖాళీ టైం దొరికితే చాలు అతను నాతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేవాడు. నిదానంగా నేను కూడా అతనితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం మొదలుపెట్టాను. కొంతకాలానికి లంచ్ టైంలో నా పక్కన కూర్చొని తినడం స్టార్ట్ చేశాడు. ఇద్దరం లంచ్ షేర్ చేసుకునేవాళ్ళం. అలా అతని స్నేహం నాకు ఒక అలవాటుగా మారిపోయింది. అప్పుడప్పుడు మా స్ట్రీట్కి వచ్చేవాడు. నా రూమ్లో నుండి చూస్తే ఎదురుగా కనపడే వీధి లైట్ కింద నిలబడి నన్ను కాసేపు చూసి వెళ్ళిపోయేవాడు. నా కోసం ఏదైనా గిఫ్ట్ తెద్దామంటే పొరపాటున అది మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఎక్కడిదని అడిగి గొడవ చేస్తారని ఏమీ తేవట్లేదని చెప్పేవాడు. అది నిజమే అనిపించింది. అందులోనూ అతనికి తిరిగి ఏమైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు ఉండవు కనుక అలాంటివి ఏమీ వద్దని చెప్పేదాన్ని. అలా ఇంటర్ 2 ఏళ్ళు బాగానే గడిచిపోయాయి. Second year final exam start అయ్యే ముందు చెప్పాడు అతను నన్ను లవ్ చేస్తున్నాడని. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.